కలువరి కీర్తనల పుస్తకం ఇరవై మూడవ అధ్యాయంలో ఎలా ఉంటుంది అంటే జాగ్రత్తగా వినండి ఇది మీ బైబిల్లో ఉంటుందో లేదో తెలియదు కానీ కలువరి కీర్తనల పుస్తకం ఇలా ఉంటుంది డాష్ నా కాపలేదు నాకు ఏమి తెలియదు పచ్చ నట్ల కోసం ఆయన నన్ను పీడిస్తుంటాడు శాంతికరమైన శాపములతో నన్ను హింసిస్తూ ఉంటాడు నా ధనములకు ఆయన కనిపెట్టుకో ఉంటాడు నా దశమ భాగమును బట్టి నూనె బాటిల్లతో నన్ను వంచుతూ ఉంటాడు కాజేసిన భూముల్లో ఆయన నివసించును కనుక ఏ అపాయానికి భయపడు బౌన్సర్లు ఆయనకు తోడయ్యింది నీ క్రెడిట్ కార్డులు పేటీఎం ఆయన ఆదరించు స్మార్ట్ ఫోన్ లో సెల్ఫీల ఎదుట ఆయన నాకు భోజనము సిద్ధపరచు ఎపిసోడ్ స్పాన్సర్షిప్ తో నా తల ముంచి నా చేబు ఖాళీ అయినది ఏంటి చాలా మంది కనెక్ట్ అవుతున్నారు నేను బ్రతుకు దినముల డాష్ శాపములే నా వెంట వచ్చిన అయినా సరే చిరకాలము డాష్ టెంపుల్లో కుకట్పల్లిలోనే నివాసం ఇది కీర్తనల గ్రంథంలో ఇరవై మూడవ తాయ్ అయితే దీనికి ఒక దాని గురు వ్యాపార ప్రకటన కూడా ఉంది వాణిజ్య ప్రకటన ఈ కలువరి కీర్తనల ఈ అధ్యాయము ఎంపీ త్రీ రూపంలో కూడా మీకు లభిస్తుంది దీనివల్ల కేవలం ఐదు రూపాయలే అయితే ఈ ఐదు ఉన్నటువంటి ఎంపీ త్రీ మీరు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉన్న స్మార్ట్ ఫోన్ లో మాత్రమే దైవజనుడు చేతుల నుంచి ప్రార్థించి ఇస్తాడు అది మీరు కొనుక్కోగలరు మా టెంపుల్లో ఉన్న ప్రత్యేకమైన స్టాల్లో మాత్రమే దొరుకుతుంది ఇంకొక బంపర్ ఆఫర్ మీకు ఏంటి అని అంటే ఆ స్మార్ట్ ఫోన్లో ప్రత్యేకంగా ప్రార్థించినటువంటి చెవులలో పెట్టుకోవడానికి కొన్ని ఇయర్ ఫోన్స్ ఇస్తాడు ఆ ఇయర్ ఫోన్స్ మీకు ఇచ్చేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సెల్ఫీకి కూడా ఉంటుంది సెల్ఫీకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కేవలం పదివేల రూపాయలు మీరు మా ప్రోగ్రామ్కి ఇస్తే చాలు యాభై పర్సెంట్ డిస్కౌంట్ తో మీ ఫోటో కూడా ఇస్తాం ఇది మిషనరీ కాదు ఇది మిషనరీ కాదు పొరపాటున అలాంటిది మిషనరీ అని అనుకుంటే మిషనరీ అంటే దేవుని రాజ్యులను స్థాపించడానికి దేవుని యొక్క చిత్తమును తెలుసుకుని పనిచేయటానికి వచ్చినటువంటి వ్యక్తి తన జీవితాన్ని పానార్పణముగా పోసే వ్యక్తి అవతరి వారి జీవితాలను పిండుకొని తీసే వ్యక్తి కాదు దేవుని ప్రజలను నిర్మించడానికి వచ్చినటువంటి వ్యక్తి దేవుని యొక్క స్థితిగతులలో పారి భాగస్థుడై ఉండి వారి జీవితాలలో పెట్టుబడి పెట్టేటటువంటి వ్యక్తి ఆ పెట్టుబడి వాక్య రూపంలోను సమయ రూపంలోను కౌన్సిలింగ్ రూపంలోను వారితో కలిసి జీవించే విధానంలోనూ కనిపిస్తుంది న్యాయాచరణను కనికరమును ప్రేమిస్తూ మనస్సును కలిగి జీవించే జీవితం మిషనరీల వ్యక్తిగత జీవితం నీతి సమాధానము పరిశుద్ధాత్మనందరి ఆనందం అన్నది మిషనరీల వ్యక్తిగత పరిచర్యలో ప్రధానంగా కేంద్రమై కనిపిస్తుంది అటువంటి పరిచర్య ఉన్న వారిని మనము మిషనరీలు అని పిలుస్తాం